G N R news కి స్వాగతం. సెట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. ఆపరేషన్ కంగారును వెంటనే నిలిచివేయాలి. విప్లవ వామపక్ష ప్రజా ఫ్రంట్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఆపరేషన్ కంగారును వెంటనే సిపిఐ మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి లాంబాల కేశవరావు మృతిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని వామపక్ష ప్రజా ఫ్రంట్ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సిపిఐ మావోయిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ లంబాల కేశవరావు అలియాస్ గంగన్నది బూటకపు ఎన్కౌంటర్ అని, ఆరోగ్యం బాగాలేక వైద్యం కోసం హాస్పిటల్కు పోయినటువంటి కేశవరావును సజీవంగా పట్టుకొచ్చి ఛత్తీస్గఢ్లోని బూటకప్పు ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయడం దుర్మార్గమైనటువంటి చర్యగా C P I M L New Democracy Party, C P I, C P M, Telangana Praja Front సంఘాల బాధ్యులు నేలకంటి రాజేందర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు అక్కపెల్లి రమేష్, తెలంగాణ ప్రజా ఫ్రంట్ వరంగల్లోని నల్గొండ జిల్లాల అధ్యక్షులు జనగాం కుమారస్వామి, సిపిఎం పార్టీ బాధ్యులు బాలకృష్ణ, తెలంగాణ విద్యావంతులు అమరావతి మల్లేశం తదితరులు మాట్లాడుతూ మధ్య భారతీ భారతంలోని ఆదివాసీ గిరిజన సమాజాన్ని లేకుండా చేయాలనే ఒక దుర్బుద్ధితోటి ఆదివాసీ ప్రాంతంలోని లభ్యమవుతున్న కోట్లాది రూపాయల అటవీ సంపదను దేశంలో కార్పొరేట్ బహుళ జాతి కంపెనీలకు కట్టబెట్టడం కోసం ఛత్తీస్గఢ్లోని నర మేధావిని సృష్టిస్తున్నారని, ఆదివాసీ సమాజాన్ని కాపాడుతూ ఆదివాసీ ప్రాంతంలో లభ్యమవుతున్నటువంటి సంపదను ఆదివాసీ ప్రాంతాలకు కేటాయించాలని పోరాటాలు నిర్వహిస్తున్న ప్రజాస్వామిక వాదులని విప్లవ పార్టీ అయినటువంటి మావోయిస్టు పార్టీని నిర్మూలన చేయాలని ఆ ఉద్దేశంతో ఆపరేషన్ కంగారును కొనసాగిస్తున్నదని, దేశం సరిహద్దుల్లో ఉండాల్సిన భారత సైన్యం ఆదివాసీ ప్రాంతంలో తుపాకులతో కుమ్మింగులు చేయటం సరైంది కాదని ఆదేశం, మూలవాసులైనటువంటి ఆదివాసుల మీద భౌతిక దాడులు చేయటం, హత్యలు చేయటం మావోయిస్టు పార్టీ నిర్మూలన, నక్సలైట్ల నిర్మూలన ఏకైకంగా ధ్యేయంగా ముందుకు పోతున్నామని ప్రకటిస్తున్నటువంటి పాలకులు ఏ దేశ సంపదలు కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం కట్టబెడుతూ పెట్టుబడిదారులకు కాపలాదారులుగా ఉంటూ ఉంటున్నటువంటి పాలకులు ఆదివాసుల పట్ల ప్రజా మౌలిక సమస్యల పట్ల పరిష్కార మార్గాలు చూపెట్టకపోవటం దుర్మార్గమైనదని ఆపరేషన్ కంగారు వెనుక ఉన్నటువంటి భారత సమాజం, భారత ప్రజలు అర్థం చేసుకోవాలని, మూలవాసులైనటువంటి ఈ దేశ పౌరులకు ఆదివాసులకు అండగా నిలబడాలని, ఈ దేశ సంపదను కాపాడాలని తక్షణమే మధ్య భారతంలోని జరుగుతున్నటువంటి నరమేధాన్ని ఆపేసి సిపిఐ మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, హక్కుల సంఘాల నాయకులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వాన్ని కోరినప్పటికీ అదేమీ పట్టించుకోకుండా ఈ దేశ పౌరులచే ఈ దేశంలోని ఉన్నటువంటి తుపాకులతోటి కాల్చివేస్తున్నారని, ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడా లేదని ఆరోపించారు. ఈ రోజు నర్సంపేటలోని అంబేద్కర్ సెంటర్లో C P I M L New Democracy Party, C P I, C P M, Telangana Praja Front సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమంలోని C P I M L New Democracy Party division నాయకులు జక్కుల తిరుపతి, ఐఎఫ్యు జిల్లా కోశాధికారి గొర్రె ప్రదీపు, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు ఆకుల వెంకటస్వామి, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోలక్క అశోక్, వీరస్వామి, మల్లయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొంపల్లి మునీశ్వరు, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు పాల కవిత, ఏవైఎఫ్ జిల్లా నాయకులు నాగరాజు, సిపిఎం పట్టణ నాయకులు బాలకృష్ణ, తెలంగాణ విద్యావంతుల వేదిక డివిజన్ నాయకులు సామర్తి సామ్రాతి మల్లేశం, ప్రజా ఫ్రంట్ డివిజన్ నాయకులు కందికొండ కుమారు, సాంబారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మావోయిస్ట్ పార్టీ అగ్రనాయకుడు, పార్టీ జాతీయ కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావుది మూకుమ్మడి హత్యగా భావిస్తా ఉన్నాం. ఒక దిక్కు మావోయిస్టు పార్టీ శాంతి చర్చలకు సిద్ధమని, కార్పుల విరమణ కూడా సిద్ధమని చెప్పేసి ప్రకటించినటువంటి తరుణంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాద ఫాసిస్టు శక్తిగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చర్చలకు సిద్ధం కాకుండా, చర్చలకు తెరపకుండా ఆదివాసీ ప్రాంతంలో లభ్యమవుతున్నటువంటి కార్పొ ఖనిజ సంపదని కార్పొరేట్ శక్తులకి, దోపిడీదారులకి, బహుళజాతి కంపెనీలకు కట్టబెట్టడం కోసం అక్కడ ఆదివా అడవిలో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ నిర్మూలనే, నక్సలైట్ల నిర్మూలనే ఏకైక ధ్యేయంగా పనిచేస్తూ ఆదివాసీ సమాజాన్ని మొత్తం కూడా హననం చేస్తున్నటువంటి ఒక స్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా భారత సమాజం అంతా కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ప్రజల్ని, ప్రజాస్వామికవాదుల్ని కోరుతా ఉన్నాం. ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి మరణభావం, నరాంతక మరణభావం ఏదైతే ఉందో అది తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి, ఆపరేషన్ కగారును నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ వరంగల్ జిల్లా నాయకులు రాజేందర్. జిల్లాల ప్రజా సంఘాల ఐక్యత.
నిన్న జరిగినటువంటి దండకారణ్యంలో నంబాల కేశవరావు ఇంకా ఇతర నాయకుల్ని మూకుమ్మడిగా మానవరహిత విమానాలతో, రాకెట్లతో అత్యాధునిక ఏదైతే ఈరోజు మన మనిషి బ్రతకడానికి అభివృద్ధి చెందినటువంటి టెక్నాలజీని అది బతికించడానికి కాకుండా ఈరోజు ప్రజల కోసం ఆలోచించి ఒక యాభై సంవత్సరాలుగా ఉన్నత విద్యను వదిలిపెట్టి సొంత ఆస్తులు లేవు, సొంత కోరికలు లేవు, సొంత అభిప్రాయాలు లేవు, ఎలాంటి ఒక నిస్వార్థంగా తమ జీవితాన్ని ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక నంబాల కేశవరావు గారికి తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున అరుణారుణ జోహార్ అర్పిస్తుంది. ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఒకటే, మీరు వ్యక్తులను చంపి ఆలోచనలు చంపలేరు. ఇది గత చరిత్రలో దశాబ్దాలుగా శ్రీకాకుళంలో ఆదిభట్ల కైలాసం, చాగంటి భాస్కర్రావు లాంటి ఉద్యమకారులను చంపేసి నరక వధ చేశాము. మీరు పండగ చేసుకుంటున్నప్పుడు ఆ నిప్పురవ్వ ఈరోజు తెలంగాణ దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈరోజు ఉద్యమం విస్తృత విస్తృతపరిచి ఇలా భారత ప్రభుత్వానికి, సైన్యానికి ప్రజల పక్షాన ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపుతూ ఒక సవాల్గా నిలిచినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కార్యదర్శిని ఈరోజు ఈ ఫాసిస్ట్ ప్రభుత్వం పుట్టన పెట్టుకున్నది. ప్రజలు, పౌర సమాజం ఈరోజు ఆలోచించాలి, ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు ఎందుకోసం చేస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో, దేశంలో పేదవాళ్ళని చంపుతున్నారు, పేదవాళ్లతోనే పేదవాళ్ళని చంపిస్తున్నారు. అది పౌర సమాజం, మేధావులు, ప్రజాస్వామికవాదులు గమనించి ఈ యొక్క కగారును ఆపేయాలి, హత్యాకాండను ఆపేయాలి. బిఎస్ఎఫ్ బార్డర్లో ఉన్నటువంటి సైన్యాన్ని అడవిలో పెట్టి ప్రజలను చంపేటువంటి పరిస్థితి వెనక్కి తీసుకొని ఆ సైన్యాన్ని బార్డర్లో పంపేసి ఈరోజు ఆదివాసీ మానవ హరణాన్ని ఆపేయాలని చెప్పి తెలంగాణ ప్రజా ఫ్రంట్ డిమాండ్ చేస్తా ఉంది. నా పేరు జన్ జనగాం కుమారస్వామి, వరంగల్ హనుమకొండ జిల్లాల అధ్యక్షుడు. పోరాడదాం అమరవీరుల ఆశయ సాధనకై, పోరాడదాం అమరవీరుల ఆశయ సాధనకై. జోహార్ నంబాల.